ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన తండ్రి మనతో సదా ఉండాలని కోరుకుంటూ మరి ఈ బంగారు పరిగె ధ్యానాల్ని ఆరంభిస్తున్నాను. తర్వాత నేను ఇర ఇరవై ఒకటో అధ్యాయం రెండో భాగంలోకి వెళ్దాం. అయితే మన జీవితంలో కొన్ని జ్ఞాపకాలను మర్చిపోతే కానీ బ్రతకలేమట. ఎందుకంటే వెనుక ఉన్నవి మరిచి ముందు వాటి కోసం వేగిరపడుచు మనకివ్వబడిన పందెంలో ఓపికగా పరిగెత్తాలని, గురిచూచి పరిగెత్తాలని పౌలు చెప్పారు కదా. మరట కొన్ని గాయాలు గుర్తుంచుకుంటే కానీ ఎదగలేము. అవి మన అసమర్థత వల్ల, నిర్లక్ష్యం వల్ల, మరి ఎదురు దెబ్బల వల్ల, కొన్ని అపజయాలు, అవన్నీ జ్ఞాపకాలు గుర్తుంచిపోతాయి. మేకుని గోడ కొడితే మేకు తీశాక ఆ మచ్చ మిగిలిపోద్దండి. అవన్నీ కూడా అవి ఏ సంఘటనలో మనకి అది గుచ్చుకుందో అది గుర్తు చేస్తాయి. కాబట్టి అప్పుడే మనం సరి చేసుకోవడానికి ఎదుగుతాం. అయితే బాగున్నామంటే బాధ లేకుండా ఉండటం కాదు. మనకి ఎన్ని బాధలున్నా అవి చెప్పుకోవడానికి మనకంటూ కొందరు ఆత్మీయులు, ప్రార్థించి భారాన్ని పంచుకునే వాళ్ళు కొందరు విశ్వాస సహవాసం తప్పక కావాలి. అన్నిటికీ మించి ప్రీతి గల మన యేసు ఎంత గొప్ప మిత్రుడు. ఆయన క్రీస్తుతో మనం ప్రతి ప్రార్థనలో మనం మరి మనం గూడంతా చెప్పుకుంటే మనకెంతో ఆత్మీయంగా బలపడతాం, నెమ్మది పొందుతాం, ఆధ్యాత్మిక పరిణత పొందుతాం. మరి దారిలో ముళ్ళున్నాయనే ప్రయాణానికి ఆపేసేసుకుని ఉంటే అది బాధలు తప్పవు. మనిషి కష్టాలు వస్తున్నాయని మనం మరి నిరాశతో ముందుకు సాగకుండా ప్రయత్నించక మన నిర్లక్ష్యం చేస్తే అద్భుతమైన గమ్యం మన నిత్య నివాసాన్ని చేరలేం. అది గుర్తుపెట్టుకుందాం. మరి మనం అసలైన వాక్యంలోకి వెళ్ళిపోదాం. మరి ఇరవై ఒకటో చాప్టర్ రెండో భాగం లోకి వెళ్లే ముందు మొదటి భాగంలో కూడా ఎన్నో చక్కటి ఆత్మీయమైన మేళ్లు, మెళుకువలు అవన్నీ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మనం ఏదైతే మనం క్షుణ్ణంగా చెప్పుకోలేదో అవి కూడా మనం చెప్పుకోవాలని ఆశిస్తున్నాను. మరి నూతన భూమి, నూతన యెరూషలేము ఇవన్నీ రాబోతున్నాయి కదా. ఇది యెషయా తొమ్మిది ఏడులో మరి ఇది మొదలుకొని మితి లేకుండా ఆయన రాజ్యానికి మరి వృద్ధి క్షేమము అని యెషయా ముందుగానే చెప్పాడు. ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనంలో తప్పుకున్న వారికి జీవజలం ఇస్తాను, జయించి వారిని స్వతంత్రించుకుంటారు. మరి మరి అంత మన వారసత్వం దేవునిలో ఉంది కాబట్టి ఆయన మనకు వారసత్వం ఇస్తా అన్నాడు. క్రీస్తే మరి మనకు దేవుడై ఉంటాడు, మనం ఆయన కుమారులై ఉంటాం. ప్రకటన ఒకటిలో కూడా ఒక మాట చెప్పారు, మొదటి వాడను కడపటి వాడను నేను నా జీవజలములు దగ్గరికి వచ్చి దప్పిక తీర్చుకోండి అని కూడా చెప్పడం జరుగుతుంది. నీతి కొరకు ఆకలి దప్పులు గల ధన్యులు. మరి మత్తయి ఐదు ఆరులో కూడా చూసాం. ఆ దప్పిక ఆకలి నీతి కొరకు ఉందంటే మనం తృప్తిపరచబడతాం. విశ్వాసం బట్టి దేవుని బిడ్డలందరూ విజేతలే, జయించి వారు స్వతంత్రించుకుంటారు, పిత్రార్జితంగా పొందుకుంటాం ఆయన యొక్క స్వాస్థ్యాన్ని.
మరి ఒకటో యోహాను ఐదు నాలుగులో లోకం జయించిన వారే విజయము, ఆ విజయమే మన విశ్వాసమే. యోహాను ఒకటి పన్నెండులో కూడా ఎందరు అంగీకరిస్తారో ఆయన పిల్లలగుటాకు అధికారము. అవన్నీ వాక్యాలన్నీ కూడా మనం విశ్వాసం బట్టి ఆయన బిడ్డలమని దృఢీకరిస్తున్నాయండి. రోమా ఎనిమిది పదహారులో కూడా మనం దేవుని పిల్లలమని ఆత్మ మన ఆత్మతో కూడా మన ఆత్మతో సాక్ష్యమిస్తున్నాడు. మరి మనం పిల్లలమైతే వారసులము, దేవుని వారసులము. మరి చక్కటి పాట ఉంది, దేవుని వారసులం, ప్రేమ నివాసులము, నవయుగ సైనికులం, పరలోక పౌరులము, దేవుని వారసులం అనే చక్కటి పాట. మొదటి స్టార్టింగ్ ఆ మాట, దేవుని మన వారసులం మనం. అయితే మరి క్రీస్తుతో కూడా మహిమలో పొందుటకు శ్రమ పడిన యెడల ఆయనతో కూడా వారసులు. శ్రమ కూడా పొందాలండి. అక్కడే మనకి మహిమ కిరీటము, ఎన్నో కిరీటాలు మనకు దాచి ఉంటాయి. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయనతో ఉన్నట్టు ఆయన చూస్తాం. క్రొత్త ఆకాశము భూమి స్వతంత్రించుకోలేదు వారికి అగ్నిగుండమే గతి. కొత్త భూమి ఆకాశంలో పాపం ఉండదు. అగ్నిగుండము నిత్యము మండుతూ అది రెండో మరణము, అది రెండో పునరుద్ధానము. శుభప్రదమైన నిరీక్షణ గలవారమై ఆ పట్టణముని యేసు నిత్య నివాసంలో నీతి నివసిస్తున్న దానికి వారసులు అవ్వటానికి మనం ప్రయత్నించాలి. మరి యోహాను పద్నాలుగులో నేను స్థలము సిద్ధపరిచి వెళుచున్నాను. మరి ఆ నెరవేర్పు కూడా ఇప్పుడు నూతన యెరూషలేములో నీ నీతిని ఏలేటువంటి నగరంలో మనకు ఆ హక్కు ఉంటుంది. మరి తొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు మనకి ఈ ఇరవై ఒకటో అధ్యాయంలో ఆ పట్టణం యొక్క ఎంత చక్కటి వర్ణ, ఎంత ఆహ్లాదకరంగా, ఎంత అద్భుతంగా, ఎంత బ్యూటిఫుల్గా వర్ణించారంటే అది మనం ఎన్నిసార్లు చదివినా చదివి తీరదండి. మరి ఆ గొర్రెపిల్ల వధు వరుడుగా ఉన్నప్పుడు ఈ సంఘము భార్యగా వధువుగా అందచందాలు అవన్నీ కూడా సంఘం యొక్క అందం, అది డాగు ముడత లేనటువంటి పరిశుద్ధతతో స్వర్ణాంకాలంకార స్వర్ణ స్వర్ణాలంకారములు ధరించుకున్న సుందరవతిగా సంఘం సిద్ధపడి ఉంటుంది. ఆ మహిమగల పరిశుద్ధ పట్టణంకి యోహాను దూత చూపిస్తాడు. ఆ పట్టణ నిర్మాత యేసుక్రీస్తు. ఆయన వద్ద దిగివస్తూ ఉంటారు. దేవుడు దిగివస్తూ మధ్యాకాశంలోకి వస్తాడు. అది వెలుగు మెరుస్తుంది. మరి రోమా ఐదు రెండులో నిరీక్షణ పరిశుద్ధ యెరూషలేములో నెరవేరిపోతుంది. ఈ ప్రయాణంలో మహిమ దర్శనము మరి వారిలో ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు కనుక ఆ మహిమ, ఆయన జ్యోతిర్మయుడు, జ్యోతులకు తండ్రి, మరి తను మరి మనల్ని చేర్చుకునేటువంటి గొప్ప తండ్రి. ప్రేమగా అనుభవంతో మనం ఆయన ఎదుర్కొంటాం. నూతన యెరూషలేము వేరు, భూమి వేరు. అద్భుత మహిమ గల క్రొత్త భూమి ఇస్తాడు. డైరెక్ట్గా దేవుని ఆఫీసు మొత్తం అక్కడ నిర్మించబడి అది దిగిపోద్దటండి భూమిపైకి. అది కొత్త భూమిపై అయితే అది నమూనా అంతా దిగిపోద్ది. మనతో కూడా మనం అందరం కలిసి నివసిస్తాం. గొర్రెపిల్లయు మనం కూడా కలిసి నివసించే పరలోకం దిగి వస్తుంది. ఆ కట్టబడిన ఆఫీస్ అనండి, ఆ నూతన భూమి అది కిందకి వచ్చినప్పుడు దాని యొక్క వర్ణన ఎంత బాగుందంటే, ప్రకటన ఇక్కడ ఇక్కడ పదిహేనవ వచనం నుండి చెప్పుకుందాం. గుమ్మములు ప్రాకారము కొలుచుటకు కొలకర్ర కొలిచారటండి. అది ఎంత పెద్ద నిర్మాణం అక్కడ ఉందంటే ఏడు వందల యాభై కోసులు పొడవు, వెడల్పు, ఎత్తు. అంటే అవి దాన్ని ఏమంటారు, పద్నాలుగు వందల మైళ్ళు అంటే రెండు వేల రెండు వందల యాభై మూడు కిలోమీటర్లు అంటండి. పొడవు, వెడల్పు, ఎత్తు ఒకే కొలత, మూడు ఒకే కొలతలో అంటే ఎంత పెద్దదో చూడండి. ఇరవై మూడో వచనంలో ఆ ప్రకాశమునకు సూర్యుడు అక్కర్లేదు, సూర్యచంద్రులతో నిమిత్తం లేదు. ఒక్క దేవుని దూత వస్తేనే గొప్ప ప్రకాశం అయిపోతే, ఆ వెలుగు కనిపిస్తే, ఆ దూత వెలుగు చూసి చిన్న మరి బాబు క్రీస్తు బాలుడుగా ఉన్నప్పుడు ఆ గొల్లలు భయపడిపోయారు ఆ వెలుగుకి, ఆ దూత వెలుగుకి. పునరుద్ధానంలో కూడా ఆ రాణం వారు ఆ దూతలు దూతలు అక్కడ ఆయన పునరుద్ధానం కూర్చున్నప్పుడు వాళ్ళు భయపడిపోయారు. ఇంకా అందరి దూతలతో వచ్చి ఆయన మహా మహిమగల సింహాసనంలో ఉంటే ఆ కాంతికి తట్టుకోగలమా? అంత గొప్ప వెలుగుంటుంది అనమాట. ఆ ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిదిలో శిష్యులకు గొప్ప ఆధిక్యత ఇచ్చాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. శిష్యులకు ఎంత పన్నెండు మందిని చేపలు పట్టే వాళ్ళని ఆత్మజాలరుగా చేసి ఆయన తోడుంచుకుని ఎంత పరలోకంలో ఎంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడు చూడండి. ఆ పట్టణ ప్రాకారములు అమూల్యమైన సూర్యకాంత కట్టడాలతో ఉందండి. ఆ పట్టణము స్వచ్ఛముగా స్ఫటికముతో సమానం గల సువర్ణముతో ఉందంటండి. అక్కడ ఈ ఈ యొక్క ఈ అనుభవాలన్నీ కూడా ఈ ఇరవై ఒకటో అధ్యాయంలో తొమ్మిదో వచనం నుంచి ఆ ఎంత బాగా రాశారంటే, అది సూర్యకాంతి అమూల్య మరి రత్న పోలింది. ఎత్తైన పన్నెండు గుమ్మాలు ఉన్నాయి ఏంటంటే అక్కడ పన్నెండు గుమ్మాలు ఉంటే ఆ గుమ్మాలకు పన్నెండుగురు దూతలు ఉన్నారట. పన్నెండు గుమ్మాలు, పన్నెండు దూతలు. ఇశ్రాయేలీలో పన్నెండు గోత్రముల వారి నామములు ఆ గుమ్మ ఆ పన్నెండు గోత్రాలు గలవారు. పన్నెండు మంది శిష్యుల్ని గౌరవించాడు, పన్నెండు గోత్రాలను కూడా ఈయన గుర్తుంచుకుని గౌరవించారండి. అయితే ఇశ్రాయేలీలో పన్నెండు గోత్రముల నామములు మరి ఈ ప్రత్యేకంగా గుర్తు పెట్టుకోండి. పన్నెండు గోత్రాలు నామాలు అవన్నీ కూడా రూబేను మొదలుకొని మరి బెంజమిన్ వరకు ఆ పన్నెండు గోత్రాల నామాలు ఆ గుమ్మముల మీద రాయబడినాయి. ఏంటంటే గుమ్మాలు ఉన్నాయి అక్కడ, ఆ గుమ్మాల దగ్గర ఈ నామాలు ఉన్నాయి. తూర్పు వైపున మూడు అంటే నాలుగు దిక్కులకి నాలుగు మూడు పన్నెండు, ఒక్కొక్క గుమ్మం దగ్గర మూడు మూడు చొప్పున అందరి పేర్లు రాయబడి ఉంటాయి ఏంటండి. మరి దానికి ఒక ఈ పట్టణానికి ఏంటండి అంటే ఫెన్సింగ్ లాగా పట్టణ ప్రాకారం ఉందటండి. ఆ దానికి ఆ ప్రాకారానికి పన్నెండు పునాదులు ఉన్నాయి. ఆ పునాదుల మీద గొర్రెపిల్ల యొక్క పన్నిద్దరు అంటే పన్నెండు అపోస్తులు, ఈ వీళ్ళేమో గుమ్మాల దగ్గర పేర్లుంటే ఈ ప్రాకారం దగ్గర ఈ పునాదుల దగ్గర ఈ పన్నెండు మంది వీళ్ళ యొక్క గోత్రాలు అయిపోయిన తర్వాత శిష్యుల యొక్క మరి వారికి పన్నెండు పేర్లు కనబడతాయి అటండి పునాదుల దగ్గర. ఎంత చక్కటి ఆధిక్యత ఇచ్చారండి వాళ్ళకి. ఆ పట్టణం దాని గుమ్మముల ప్రకారము వాళ్ళు నాతో మాట్లాడుతున్నప్పుడు బంగారు ఇది పట్టణం యొక్క కొలత అంతా వర్ణించడం జరుగుతుంది. దాని తర్వాత వారు వారి ఆ ప్రకారము సూర్యకాంతంతో కట్టబడింది పట్టణము స్వచ్ఛముగా స్ఫటికంతో చెప్పుకున్నాం కదా బంగారంతో. అయితే ఆ పట్టణ ప్రకార పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరించబడింది. ఆ పునాదులే ఎంత మంచి మంచి స్టోన్స్తో అలంకరించిందంటండి. ఆ స్టోన్స్ పేర్లు చూడండి. అసలు మనం ఈ పేర్లన్నీ ఎవరో మనం ఇన్ని నగలు వాడుకొని ఉండం, కానీ ఇక్కడ దేవుడికి ఎంత గుర్తున్నాయండి. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము, ఏడవది ఎనిమిదవది గోమేధికము, తొమ్మిది పుష్ పుష్యరాగము, పదవది సువర్ణ శునీయము, పదకొండవది ఏమో పద్మరాగము, పన్నెండవది పన్నెండు పన్నెండవది సుగంధము. పన్నెండు గుమ్మలు, పన్నెండు ముత్యాలు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యంతో కట్టబడిందంటండి. ఆ పట్టణపు రాజవీధి అసలు అది బంగారు వీధులలో తిరిగేదనం అంట చూసారా పాటలో. ప్రియరాజు ప్రియ యేసు రాజు నూనె చూచి నా చాలు, మహిమలో ఆయ నేనా నేనాయనతో ఉంటే చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, మరి యేసుని రక్తమందు కడుగాబడి. మరి ఇలా చెప్తూ బంగారు వీధులలో తిరిగేదాను. ఎంత చక్కటి మాట అండి. బంగారు వీధుల్లో తిరుగుతానని పాడుకుంటున్నాం. ఇదేనండి ఇక్కడ ఈ అధ్యాయంలో ఉంది. అది బంగారు వీధుల్లో మనం తిరిగేటువంటి ఆధిక్యత మనకి ప్రభు ఇస్తారన్నమాట. అయితే ఈ సూర్యుడు ఉండడు, సూర్యచంద్రుడితో నిమిత్తం లేదు, ఒక్క దూతస్తేనే ప్రకాశం అని చెప్పుకున్నాం కదా. అక్కడ శిష్యులకు గొప్ప ఆధిక్యత. అయితే ఆ వెలుగు గొర్రెపిల్లయే వారికి వెలుగుగా ఉంటుంది. బెస్ట్ రాళ్లతో అలంకరించారు. పన్నెండు పునాదుల పైన పన్నెండు అపోస్తుల పేర్లు. మరి ఇస్కరియోతు యూదా ఉన్నాడంటారా? ఆయన బదులు మత్తయి అని ఆయన మత్తయి అని ఆయన చేర్చుకున్నారు, చీట్లేసి చేర్చుకున్నారు కదా. ఆయన ఉంటాడు చివరిలో ఉంచి ఆయన అంత ఆధిక్యత పొందాడు, ఆ మహాభాగ్యం ఇచ్చాడు. గోత్రాల పేర్లు మరి నాలుగు అంటే మరి అందరినీ ఎంత గౌరవించాడో మనం ఎంత ఈ అధ్యాయంలో గమనిస్తామండి. మరి మళ్ళీ వెనక్కి వద్దాం. పన్నెండు దేవదూతలు ఉన్నారు, పన్నెండు గోత్రాల వారు, వారంన్నింటినీ పెట్టబడి ఉన్నారు కదా, అలంకరించారు కదా. సర్వాధికారి అయిన దేవుడే వెలుగై ఉన్నాడు కదా. కేవలము పన్నెండు పన్నెండు పన్నెండులో పన్నెండు గుమ్మంలో ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యంతో అది ఎంత విలువగా మరి స్వచ్ఛంగా ఉంటుంది. బంగారు వీధులు ఉంటాయి. ఇవన్నీ విలువైనటువంటి వర్ణనండి. గొర్రెపిల్లయే దానికి దీపం. మరి జనులు ఇరవై నాలుగో వచనంలో వెలుగునందు సంచరిస్తారు. ఇక్కడ ఒక చక్కటి మాట ఉందండి, భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకుని వస్తారటండి. అసలు రాత్రి లేదు, పగలు లేదు, అది గుమ్మంలో అసలు తలుపులు వేసేది లేదట. ఎందుకంటే జనములు తమ మహిమ ఘనత దానిలోనికి తీసుకొస్తారట. అప్పుడు భూమిపై నూతన యెరూషలేములో ఎవరుంటారు అనుకుంటే ఇరవై ఒకటి ఇరవై రెండులో దానిలో దేవాలయం ఉండదట. అదే దేవుని ప్రత్యక్ష గుడారం అయిపోద్ది. అక్కడ ఎవరుంటారు? సర్వాధికారి తండ్రి, గొర్రెపిల్ల ఆయనే క్రీస్తు, సర్వాధికారి అయిన తండ్రి ఉంటారు. అదే దేవాలయం. అప్పుడు ఆయన మహిమ కాంతిగా ఉంటుంది. విమోచింపబడిన వారంతా ఉంటారు. నూతన భూమిపై నిత్య జీవానికి అర్హులుగా ఉండేవాళ్ళు నూతన భూమిపై ఉండి స్తుతిస్తూ నూతన భూమిపై ఆనందిస్తూ ఉంటారు. నూతన యెరూషలేములో మరి అక్కడ తరగతులు ఉంటాయి. అంటే ఎట్లాగంటే మహిమలో తేడాలు ఉంటాయి. ఏంటంటే ఎంతో శ్రమలు పడిన వాళ్ళు, ఇప్పుడు పేతురు గారితో మనం పక్కన కూర్చోలేం కదా. మరి మనకు తగ్గట్టుగానే మనం ఇక్కడ ఏం చేసామో, ఎంత ఆత్మలు సంపాదించామో, ఎంత క్రీస్తు కొరకు శ్రమ పడ్డామో ఆ తరగతులు అన్నమాట. మన స్థాయిని బట్టి, మన శ్రమలను బట్టి, ఆయన గుర్తింపును బట్టి మనం అక్కడ రకరకాల స్టేజెస్లో ఉంటామటండి. ఆ మహిమను బట్టి గౌరవించబడతాం. ఎంత ఎత్తు మరి ఎత్తుతామో అంతగానే పంటకు వస్తాం. మరి జీవించిన స్థితిని బట్టి మనం అక్కడ గౌరవించబడటం జరుగుతుంది. అయితే వారిపైన మరి అప్పుడు గ్రంథాలు తెచ్చి వాళ్ళందరూ ఎవరంటే భూరాజులు వస్తారంటే వీళ్ళే నానా రకాల స్టేజ్లో ఉండే స్టేజ్లో ఉండేవాళ్ళు. వాళ్ళు బహుమతులు తీసుకొచ్చి అంత కానుకలతో మహిమతో ఎంటర్ అవుతారటండి. అక్కడ ఇంకా మనం ముందుకు పోతే ఇరవై రెండో అధ్యాయంలో చక్క చివరికి వచ్చేసామండి. చక్క జీవజల నది, జీవజల వృక్ష జీవ వృక్షాలు, ఫలాలు, అవన్నీ అనుభవాలు, రోగాలు ఉండవు, ఆ స్వస్థతలు, ఆకులు స్వస్థత, ఇవన్నీ జరుగుతాయండి. అన్నీ అక్కడ మనం స్వతంత్రించుకుంటాం. తర్వాత మరి శాపం నుంచి మనల్ని అడ్డగించి క్రీస్తు మనల్ని ఇంత గొప్ప మరి ఆధిక్యతలోనికి, ఆదికాండం రెండులో ఉంది, తర్వాత చివరిలో ఉంది. అది మళ్ళీ తిరిగి అటువంటి చక్కని ఏదైనా వనం వంటి అనుభవాలు మనం ఇక్కడ గమనించుకుంటాం. చివరి ఇరవై ఏడో వచనంలో గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథముందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. కానీ నిర్దిష్టమైనది ఏదైనాను అసహ్యకరమైన దాన్ని, అబద్ధమైన దాన్ని జరిగించువాడు దానిలో ప్రవేశింపడు. అంటే అసహ్యకరమైన దాన్ని మనం చేయకూడదు, అబద్ధమైన దాన్ని జరిగించకూడదు. పవిత్రంగా జీవిస్తేనే, మరి జీవగ్రంథంలో పేరుంటేనే ప్రవేశించి ఇన్నిత నూతన యెరూషలేములో ఆనందిస్తాం. ఆ తర్వాత మన నెక్స్ట్ అధ్యాయంలో జీవజల నది గురించి చక్కటి వర్ణనండి. నిజంగా చివరి రెండో అధ్యాయాలు చాలా అమూల్యమైన తలంపులు, ఊహించుకుంటే ఆ దృశ్యాలన్నీ అది ఎంతో మహనీయంగా ఆహ్లాదకరంగా ఉండటం మనం గమనిస్తాం. మరి ప్రభు చిత్తంలో నాకు తోచిన రీతిగా, నాకు అర్థమైన రీతిగా మీకు నేను చెప్పడానికి దేవుడు నాకు సాహసం ఇచ్చాడు. ఆయన కృపలో, ఆయన మహిమార్థమే నేను ఇంతవరకు చేయగలిగాను. ఇంకొక అధ్యాయం మిగిలిందండి ప్రభు కృపలో. మరి ఒకవేళ అది ఒక్క రోజులో కానీ రెండు రోజుల్లో కానీ ముగించుకుందాం. తర్వాత మళ్ళీ మామూలు ధ్యానాల్లోకి వెళ్ళిపోదాం. ప్రభు ఇంతవరకు మరి మీరు కూడా ఓర్పుతో విన్నందుకు, ఆసక్తితో విన్నందుకు, మరి ఒకవేళ మీరు కొంత బంగారు పరిగె ఇష్టపడి పాట ఇష్టపడినా, ఒక వాక్యం మీకు కోరు బోరుకొట్టినా పదే పదే ఒక్కసారి వింటే అది మన పరలోకం గురించిన ధ్యానం మనకు ఆత్మీయ మేలుస్తుందని మాత్రం నేను ప్రాధేయపడి చెప్పగలను. ప్రభువుకు మనందరినీ దీవించాలి. మా చక్కని ప్రార్థనా పరులుగా మరి ఆత్మలో సిద్ధపడదాం. ఇటువంటి కృప మనకిచ్చినందుకే నేను స్తుతిస్తూ నేను ముగిస్తున్నానండి. ఆమేన్.